సో మ్యామ్, ఇప్పుడు మెన్లో స్పర్మ్ క్వాలిటీ కానీ sperm count కానీ తక్కువగా ఉంటుంది, విమెన్లో కూడా క్వాలిటీ అండ్ కౌంట్ తక్కువగా ఉంటుంది. సో వీళ్ళలో ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి మ్యామ్?
సో ఎవరైతే ఇప్పుడు మగవాళ్ళల్లో కౌంట్ అండ్ క్వాలిటీ అనేది తక్కువ ఉంటుందో అలాంటి వాళ్ళకి మ్యాక్సిమం మెడికల్ ట్రీట్మెంట్ కానీ సర్జికల్ ట్రీట్మెంట్ కానీ చేస్తాము. సో మెడికల్ ట్రీట్మెంట్లో మ్యాక్సిమం ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇచ్చేసి ట్రై చేస్తాము. కాకపోతే మనకి రిజల్ట్ అన్నది ఒక 3 మంత్స్లో కానీ 4 మంత్స్లో కానీ బయటికి వస్తుంది. ఎందుకంటే ఇందాక మనం డిస్కస్ చేసినట్టు ఒక స్పర్మ్ తయారయ్యి బయటికి రావడానికి it takes minimum 90 to 120 days. So అంత టైం పడుతుంది కాబట్టి మనం ఈరోజు స్టార్ట్ చేసిన ట్రీట్మెంట్ ఏదైనా సరే మనకి దాని ఎఫెక్ట్ తెలియాలి అంటే మనకు మినిమం 3 to 4 months time అన్నది పడుతుంది. అండ్ కొంతమంది ఉంటారు ఏంటంటే suppose husband out of station వెళ్ళిపోతున్నారు, లేదంటే ఆర్మీలో జాబ్ చేస్తున్నారు, లేదంటే ఇంకేదైనా సరే వెళ్ళిపోయే ప్రాబ్లం ఉంది, అవైలబుల్ ఉండట్లేదు, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిపోతున్నారు. అట్లాంటి వాళ్ళకి ఇంత టైం వాళ్ళు స్పెండ్ చేసుకునే ఇది లేదనుకోండి. సో అలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే సెమెన్ పూలింగ్ అని చెప్తామన్నమాట. సెమెన్ పూలింగ్ అంటే ఏంటంటే వాళ్ళని ఒక శాంపుల్ ఇవాళ ఇచ్చేసేయమంటాం కదా, దాన్ని ఫ్రీజ్ చేసేస్తాము. ఫ్రీజ్ చేసి ఇంకో 3-4 డేస్ తర్వాత మళ్ళీ ఇంకో శాంపుల్ తీసుకుంటాము, మళ్ళీ దాన్ని కూడా ఫ్రీజ్ చేస్తాము. అట్లా ఒక మల్టిపుల్ శాంపుల్స్ తీసుకుంటాం అనమాట. 3 to 4 samples తీసుకుంటాము. తీసుకున్న తర్వాత మళ్ళీ మనం ఎప్పుడైతే మనం నెక్స్ట్ వైఫ్కి ఐయుఐ కానీ ఐవీఎఫ్ కానీ చేయాలి అనుకుంటామో అప్పుడు ఈ శాంపుల్స్ అన్నిటినీ కలిపి అట్లీస్ట్ ఇందులోంచి కొన్ని సెల్స్, అందులోంచి కొన్ని సెల్స్, అందులోంచి కొన్ని సెల్స్, అట్లాగా అన్నీ కలిపి మనం వాడుకుంటాం అనమాట. దీన్ని సెమెన్ పూలింగ్ అంటాం. ఎవరికైతే మనం ఎన్నిసార్లు ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా మనకి అసలు ఉపయోగం అన్నది ఉండట్లేదు, ఎంత మెడికల్ ట్రీట్మెంట్ వాడినా ఇంప్రూవ్ కావట్లేదు, అట్లాంటి వాళ్ళకి సెమెన్ పూలింగ్ అన్నది చాలా మంచిగా వాళ్ళకి హెల్ప్ చేస్తుంది అనమాట. Because multiple samples ఇచ్చేస్తారు కాబట్టి అన్నీ కంబైన్ చేసుకొని మనం అందులోంచి కావాల్సిన సెల్స్ తీసుకుంటాం కాబట్టి the semen pooling will be very very helpful. And at the same time ఎవరైతే హస్బెండ్స్ అవుట్ ఆఫ్ స్టేషన్ అలా వెళ్ళిపోతున్నారో అట్లాంటి వాళ్ళకి కూడా మనం సెమెన్ ఫ్రీజింగ్ చేస్తామన్నమాట. సెమెన్ అన్నది వాళ్ళ శాంపుల్ తీసుకొని ఫ్రీజ్ చేసేస్తాము. చేసేసిన తర్వాత నెక్స్ట్ వైఫ్ ఎప్పుడైతే ట్రీట్మెంట్కి వస్తుందో అప్పుడు ఆ శాంపుల్ని మనం యూస్ చేసుకోవచ్చు. సో అట్లా ఎవరైతే ఇప్పుడు హస్బెండ్ నెక్స్ట్ 2 మంత్సే ఉంటారు, బయట నుంచి వచ్చారు, 1 మంతే ఉంటారు, 1 మంత్ మాత్రం ఉండి నెక్స్ట్ వెళ్ళిపోతారు అంటే ఆ 1 మంత్లో ట్రీట్మెంట్ సక్సెస్ కావచ్చు కాకపోవచ్చు, నోబడీ can assure that ఈ మంత్లో ట్రీట్మెంట్ అయిపోతుంది అని. మరి అట్లాంటి వాళ్ళకు మరి నెక్స్ట్ సొల్యూషన్ అంటే సెమెన్ ఫ్రీజింగ్ అనమాట. ఎందుకంటే మళ్ళీ హస్బెండ్ ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ 2-3 ఇయర్స్ వరకు రారు, మళ్ళీ 2-3 ఇయర్స్ తర్వాత వస్తారు, మళ్ళీ ఒక 2-3 మంత్స్ ఉంటారు, వెళ్ళిపోతారు. ఇది చాలా క్వైట్ కామన్ సినారియో మేము ఎవ్రీడే చూసేది. హస్బెండ్స్ దుబాయ్లో ఉంటారు మేడం, లేదంటే ఇంకెక్కడో వర్క్ చేస్తారు, 2-3 సంవత్సరాలకు ఒకసారి వస్తారు, వస్తే ఒక 2 నెలలు మాత్రమే ఉండిపోతారు. మరి 2 నెలల తర్వాత నెక్స్ట్ మళ్ళీ తన వైఫ్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసుకోవాలి అంటే ఎలాగా?
ఎలాగా అంటే అప్పుడు వాళ్ళ శాంపిల్స్ తీసుకొని ఫ్రీజ్ చేసేస్తామన్నమాట. మల్టిపుల్ శాంపిల్స్ ఫ్రీజ్ చేసుకుంటాము. చేసుకొని హస్బెండ్ నుండి ముందే కన్సెంట్ తీసుకుంటామన్నమాట. నేను శాంపిల్ ఇలా ఫ్రీజ్ చేసేసుకొని వెళ్తున్నాను, సో నేను లేనప్పుడైనా సరే మా వైఫ్ వస్తే ఈ శాంపుల్తో ట్రీట్మెంట్ చేయండి అని we have a consent form, అది తీసేసుకుంటాము. సో అలాగా హస్బెండ్ మనకి అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళిపోయి ఓన్లీ 1 మంతే ఉన్నా కూడా మనం ఇట్లాగా ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు.